ఢిల్లీ అల్లర్లను ప్రేరేపించిన షర్జీల్ ఇమాం లాంటి దేశ విచ్ఛిన్నకర శక్తులు ఈశాన్య భారత్ను దేశం నుంచి వేరు చేయడానికి కుట్రలు పన్నారు. ఢిల్లీ అల్లర్ల సందర్భంగా షాహీన్ బాగ్లో మాట్లాడిన షర్జీల్ ఇమాం సిలిగురి ప్రాంతం ఎక్కువగా ముస్లింలు నివసించే ప్రాంతమని, దానిని భారత్ నుంచి వేరు చేయాలని పిలుపునిచ్చారు. 5 లక్షల మంది ముస్లింలను సమీకరించి అస్సాంను భారత్ను వేరు చేయాలని, అక్కడికి భారత సైన్యం చేరుకోకుండా చూడాలని సంచలన ప్రకటనలు చేశారు. దీంతో షర్జీల్ ఇమాంపై అప్పట్లో కేసు నమోదైంది. ఇదే కేసులో శిక్షను అనుభవిస్తున్న ఇమాం ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. ఇటీవల నిషేధిత ఉగ్రవాద సంస్థ అన్సార్ ఉల్ ఇస్లాం బంగ్లాదేశ్కు చెందిన ఇద్దరు ఉగ్రవాదులను పశ్చిమ బెంగాల్ పోలీసులు అరెస్ట్ చేశారు. వారు చికెన్ నెక్ కారిడార్ ప్రాంతంలో పెద్ద ఎత్తున అల్లర్లకు ప్లాన్ చేసినట్లు విచారణలో తేలింది. ఈ పథకానికి సంబంధించిన పెన్ డ్రైవ్ను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇలా పలుమార్లు ప్రయత్నించి విఫలమైన china ఇప్పుడు పెట్టుబడుల పేరిట బంగ్లాదేశ్లో తిష్ట వేసేందుకు ప్రయత్నిస్తోంది. బంగ్లాదేశ్ నుంచి భారత్లో ఈశాన్య రాష్ట్రాలపై కన్నేసేందుకు ప్రయత్నిస్తుంది. ఇందుకు మహమ్మద్ యూనస్ కూడా సహకరిస్తున్నారు. దీంతో భారత్కి మరింత ఇబ్బందిగా మారుతుంది. దీనిపై మన దేశం ఎప్పటికప్పుడు ఓ కన్నేసి ఉంచాల్సిన అవసరం ఉంది.